నరక చతుర్దశి నాడు మనం ఏ విధమైనటువంటి నియమాలు ఆచరణ చేయాలి అంటే శాస్త్రం ఒక మాట చిక్కుంది ఏమిటి అంటే శ్వేతలోష్టే సమాధుక్తే సఖండక దళాన్విత హరపాపం అపామార్గ భ్రామ్యమానః పునఃపున అంటే నరక చతుర్దశి నాడు ప్రాతకాలమునే ఎవరైతే యమధర్మరాజుని తలుచుకొని అపామార్గము అంటే ఉత్తరేణి ఉత్తరేణి పత్రాలతో ఎవరైతే అభ్యంగన స్థానం ఆచరిస్తారో వారికి ఆయుష్ గండాలు ఉపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క యమధర్మరాజు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది అలాగే నరక చతుర్దశి నాడు యమతర్పణములు అని చెప్పేసి ఉంటాయి పద్నాలుగు మంత్రాలతో కూడి ఉన్నది ఎవరైతే ఈ పద్నాలుగు మంత్రాలతో కూడిన యమతర్పణములు వదులుతారో వారికి ఆ యొక్క యమధర్మరాజు అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది పితృ పితృదోషాలన్నీ కూడా పరిపూర్ణంగా తొలగిపోయి ఆయుష్ వృద్ధి కలుగుతుందని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది కాబట్టి రేపటి రోజున ఖచ్చితంగా ఈ రెండు పనులు ఎవరైతే గుర్తు పెట్టుకొని వరే చేస్తారో వారికి అంచమున స్వర్గలోక ప్రాప్తి పితృలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి సాక్షాత్తు ఆ యొక్క యమధర్మరాజే చెప్పడం జరిగింది కాబట్టి రేపటి రోజున ఈ రెండు నియమాలు మనందరం కూడా ఖచ్చితంగా పాటిద్దాము ఓం నమస్య భాజ ఓం శ్రీమాత్రే నమ